ఏం తల్లి, నీ పేరేంటమ్మా?
నా పేరు కాజాది, పదహారు వాడు.
కాజల్. నువ్వు మాట్లాడతావు, నువ్వు మాట్లాడు.
నాకు సరే కందు కనపడవు నాయన, రెండు కందు మసరు మసరు కొట్టాయి. కొడుకు వాళ్ళే బెంగళూరు పోయినారు బతకనే, నా పిల్ల నాయన ఉన్నాము.
వాళ్ళకి చెప్పు, నీకు పింఛన్ ఇస్తున్నారా?
పింఛను వస్తాయబ్బా రెండు వందలు, రెండు వందలు, రెండు వేలు.
ఎంత వస్తుంది? రెండు రెండు వేలు. ఇంకా రెండు వందలు ఉన్నాను, పాత రోజులు అవి. వాళ్ళు రెండు వందలు ఇస్తే నేను రెండు వేలు ఇచ్చా. నీకు పెద్ద కొడుకుగా ఉండాలనుకున్నా. బాగానే ఉందా పింఛన్? బాగానే ఉందా?
కొడుకులు ఎవరు చూడరప్ప నాకే.
సారే కొడుకు చంద్రబాబు సారే కొడుకు.
ఉంటే ఏం చేద్దాం, ఎవరు బువ్వ పెట్టరు.
వాళ్ళు పెట్టరు, ఎవరు పెడతారు పో ఇప్పుడు.
నా నువ్వు ఇచ్చిన దుడ్లే నన్ను వాడుకొని తింటాను.
నీకు భవిష్యత్తులో మూడు వేలు చేస్తా.
చేప మన పుణ్యం వస్తుంది.
నీకు
నీకెప్పుడు నీకే చేసేది నా సత్యంగా స్వామి తోడు.
నాకు
మాకే మోహన్ రెడ్డి నాను పోటు దిగినాము ఎల్దూరు మార్కెట్ కాడ బాగా దిగినాము.
వాళ్ళకు చెప్పు, వాళ్ళకందరూ చెప్పు, వాళ్ళకి వాళ్ళకి చెప్పు.
అదే మళ్ళీ ఎద్దరు మార్కెట్ కాడ ఫోన్ రెడ్డి నేను ఫోన్ దిగినాము బాగా. అప్పుడే టెంకాయ కొట్టినాము, మా గేర్లో కూడా టెంకాయ కొట్టినాడు.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించి నన్ను.
పదహారు వాడు, పదహారు వాడు.
అమ్మా పదహారు వార్డు. ఓకే, నీ కళ్ళ ఆపరేషన్ కూడా చేపిస్తానులే. ఇప్పుడు మీరు చూశారు ఆ తల్లి, ఇది జెండా, ఇటు కర్ర కర్ర, ఇది కమిట్మెంట్. ఏం తమ్ముళ్ళు, మా అమ్మమ్మకి మా తల్లికి రెండు వేల రూపాయలు ఇస్తే ఆవిడ నడిచి కర్ర కూడా జెండా కట్టుకొని నడుస్తా ఉందంటే తమ్ముళ్ళు ఇది నీతి అవునా కాదా? దీన్ని ఏమంటారు మీరు? కృతజ్ఞత అవునా కాదా? గట్టిగా చప్పట్లు కొట్టి ఆ తల్లిని అభినందించండి. నేను అడుగుతున్నా, ఆ తల్లి చెప్పింది అన్నారు, మా పిల్లలు చూడలేదు, నువ్వు ఇచ్చిన రెండు వేల రూపాయలతో బతుకుతున్నానని. అదే మానవత్వం. కాజాబీ చాలా చాలా సంతోషం. ఆవిడ్ని చూస్తే నాకు అనిపించింది ఇలాంటి వారికి ఎంత చేసినా తక్కువేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.